నమస్తే అండి, నేను మీ చాగంటి రాజేశ్వరి. ఈరోజు నేను బుద్ధుడి గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. 12వ తారీఖుని బుద్ధ పౌర్ణమి కదా, అందుకని ఈ బుద్ధుడి గురించి ఈ 3-4 డేస్ మనం ఏదైనా ఆయన చెప్పినటువంటి ఆచరణయోగ్యమైనటువంటి మన జీవితాలకి పనికొచ్చేటటువంటి సూక్తుల్ని ఆచరించవలసినటువంటి వాటిని మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాము అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి మూలంగా నేను తీసుకున్నవి 2 పుస్తకాల నుంచి. ఒకటి బుద్ధత్వ సాధన అనే బుక్కు, రెండోది బోధి నడకలు అనేటటువంటి బుక్. ఈ 2 బుక్స్ నుంచి నేను కొంత మ్యాటర్ని తీసుకొని నాకు తోచిన భాషలో మీకందరికీ అర్థమయ్యేలా చెప్పాలని చెప్తున్నాను. బుద్ధుడు అనగానే అంటే ఇప్పుడు నేను బుద్ధుడి గురించి, బుద్ధుడి చరిత్ర గురించి, ఆయన జననం గురించి, ఆయన పరినిర్వాణం గురించి ఇవన్నీ నేను చెప్పలేదు. కేవలం మనం బాగుపడ్డానికి, అంటే మనం చెడిపోయామా అనకండి, మనం సత్యాన్ని తెలుసుకునేందుకు, అల్టిమేట్ ట్రూత్ ఏదో మనం తెలుసుకునేందుకు, బుద్ధుడు బోధించినటువంటి మార్గాన్ని అనుసరించడానికి వీలైనటువంటి విషయాలను మాత్రమే మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాము అని నేను ఈ వీడియో చేస్తున్నాను. బుద్ధుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? 4 మహావాక్యాలు, నోబుల్ ట్రూత్స్, 4 సత్యాలు, ఆర్య సత్యాలు. ఇలా వాటిని ఈ 4 సత్యాలు ఏమిటి అనేది ఆలోచిస్తే అదే అప్పు బుక్స్లో చెప్పినవి ఏమిటి అంటే, ఫస్ట్ది ఏంటంటే అందరూ దుఃఖంలో ఉన్నారు. ఉన్నామా అంటే ఉన్నాము. ఏదో ఒక దుఃఖం వస్తూనే ఉంటుంది. ఇది లేదనో, అది ఎక్కువైందనో, వాళ్ళు సరిగా లేరనో, ఏదో ఒక కారణం మనకి అవుటర్ వరల్డ్లో కనిపిస్తూనే ఉంటుంది ఎప్పుడు దుఃఖించటానికి. ఈ దుఃఖానికి కారణం ఏంటి అనేది ఫస్ట్ థింగ్ ఆయన చెప్పింది. దుఃఖానికి కారణం కోరికలు అన్నారు. కోరికలు అందరి మనుషులకి ఉంటాయి, ఉండడం సహజం, అది సహజ లక్షణం. కానీ ఆ కోరికలు మితిమీరి శృతి మించి వాటి వల్ల దుఃఖం కలగడం వ్యామోహంతో, దీనికి కారణం. కోరికలు కలగడం అనేది సహజం అన్నాము, మరి అవి వస్తున్నాయి, వాటికి కారణం ఏంటి? మితిమీరిన కోరికలకి, మామూలు సహజమైన కోరికలు, సహజమైన బాటలో నడిచేటటువంటి అవకాశం ఉన్న వాటికి ఏ రకమైన ప్రాబ్లము లేదు. కానీ దుఃఖాన్ని కలిగించేటటువంటి కోరికలు అవి ఎందుకు వస్తున్నాయి అంటే, బుద్ధులు వారు చెప్పింది ఏంటంటే అవిద్య, అజ్ఞానం. విద్య లేకపోవడం ఒకటి, విద్య ఉన్నా కూడా ఆ విద్యను సరిగా అర్థం చేసుకోలేనటువంటి అజ్ఞానం ఒకటి. ఈ రెండింటి మూలాన్ని మనకి ఈ దుఃఖం అనేది కలుగుతుంది. మరి ఈ అవిద్య ఎలా పోతుంది? సరైన జ్ఞానం ఎలా వస్తుంది? ఆ జ్ఞానాన్ని పొందడం ఎలా? సరైన మార్గం ఏమిటి అనేది బుద్ధుడు మళ్ళీ అష్టాంగ యోగం అని చెప్పి అందించారు. 8 పద్ధతుల్లో అది దాన్ని పోగొట్టుకోవచ్చు అనేటటువంటిది మనకు అందించారు. అష్టాంగ యోగం అంతా ఇప్పుడు నేను చెప్పటం లేదు, కేవలం ఆ దృక్పథం ఎలా ఉంటుంది, ఎలాంటి మార్గాల్లో నడిస్తే బాగుంటుంది అనేది మాత్రమే చెప్తున్నాను. ఒకటి సరైన దృక్పథం అంటే మన విజన్ బాగుండాలి. రెండోది సరైన వాక్కు బాగుండాలి. అంటే ఇలా రా అని మనం ఇలా రా అన్న మాటని మనము ఎన్నో రకాలుగా ఉచ్చరించవచ్చు. ఆ ఉచ్చారణలో అవతల వ్యక్తికి కష్టము కలగచ్చు, సంతోషము కలగచ్చు. ఆ రకమైనటువంటి వాక్కుని చిన్న మాట ప్రయోగంలో కూడా వాక్కులో ఎన్నో తేడాలు వస్తాయన్నమాట. అటువంటి వాక్కుని సవరించుకోవడం, సరి అయిన కర్మ, మనం చేసే ప్రతి పని, కర్మ అంటే పని, ప్రతి పని కూడా మనం చేసేది మనకి సంతోషాన్ని ఇస్తుంది సరే, పక్కవాడికి బాధ కలిగిస్తుందా అనేది ఎప్పుడూ ఆలోచించుకోవాలి కదా. అదొక మనం చేసే ప్రతి క్రియకి ప్రతి కర్మకి మనం ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? ఇది నాకు మాత్రమే సంతోషం ఇచ్చి అందరినీ దుఃఖపెడుతోందా అనేది. ఎందుకంటే నా దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి నేను 10 మందికి దుఃఖాన్ని పంచకూడదు కదా, అందుకోసం. అలాగనే ఏకాగ్రత, ఏ పని చేసినా దాని పట్ల ఒక ఏకాగ్రత, నిబద్ధత, తర్వాత ఒక ధర్మాచరణ, ఇవన్నీ అందులో ఇంక్లూడ్ అయ్యి ఆ పని చక్కగా జరగాలన్నమాట. శ్రద్ధ, సరైన శ్రద్ధ అంటే ఇప్పుడు మనం ఏదో పని మొదలు పెట్టాము, సగంలో ఆపేసాము, అయిపోయింది, ఆ పని అవ్వలేదు. కానీ ఆ సగం వరకు చేసిన పని వల్ల కలిగినటువంటి నష్టము లేకపోతే శారీరక కష్టము ఏదో అది దుఃఖాన్ని కలిగిస్తుంది మళ్ళీ. అందువల్ల సరైన శ్రద్ధ, అన్నింటినీ మించి సరైనటువంటి జ్ఞానం, ఏదైనా చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి జ్ఞానం. ఇలా అయినా ఈ అష్టాంగ మార్గాన్ని ఇంకా విపులంగా మనం చెప్పుకోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను. ఇది అందించారు. ఇప్పుడు అసలు మనము బుద్ధుడు గురించి మనం చెప్పుకుంటున్నాం. అసలు బుద్ధుడు అంటే ఎవరు?
అనేది ఆలోచిస్తే, బుద్ధుడు అంటే ఒక రాజు, రాజ్యాన్ని వదిలేసిన వాళ్ళు, అది కాదు కదా. ఆయన సిద్ధార్థుడు. బుద్ధుడు అంటే ఎవరు? అది గౌతమ బుద్ధుని పేరా? కాదు. అది మతానికి సంబంధించింది, జాతికి సంబంధించిందా? కాదు. మరి ఏమిటి బుద్ధుడు అంటే? బుద్ధుడు అనేది గౌతమ బుద్ధుడి పేరు కాదు, అది ఒక వ్యక్తికి సంబంధించింది కూడా కాదు. బుద్ధత్వం అనేది ఒక స్థితి. బుద్ధత్వ స్థితిని ఆయన పొందారు. ఆ పొందిన దాన్ని మనకి అందించారు. బుద్ధత్వం అనేది ఒక స్థితి. ఆ స్థితి ఎవరైనా సాధించవచ్చు. మీరైనా, నేనైనా, ఓ రాజకీయ నాయకుడైనా, వ్యాపారవేత్త అయినా, ఎవరైనా సరే, రాజాది రాజైనా, పేదవాడైనా, నిరుపేదవాడైనా, ఒక గృహిణి అయినా, ఎవరైనా సరే సాధించవచ్చు ఆ బుద్ధత్వాన్ని. ఆ బుద్ధత్వ సాధనని పొందడం ఎలాగో మనకి బుద్ధుడు నేర్పారు. బుద్ధత్వ సాధనని పొందితే ఏ రకంగా మనిషి జీవించగలుగుతాడో నేర్పారనమాట. ఆ బుద్ధత్వ స్థితిని బుద్ధుడు అన్నారు తప్పితే బుద్ధుడు అనేది ఒక పేరు కాదు. ఆ పేరుకి అర్హత ఎవరు? మీరు బుద్ధుడే, నేను బుద్ధుడే, అందరూ బుద్ధులే. ఎవరు ఆ స్థితిని పొందుతారో వాళ్ళందరూ బుద్ధులే. అంటే ఎవరైతే ఎన్లైటన్మెంట్ పొందుతారో వాళ్ళే బుద్ధులు అని అనుకోవచ్చు, అంతే కదా. బుద్ధత్వ స్థితి అంటే ఎన్లైటన్మెంట్ పొందిన స్థితి అని. ఈ బుద్ధత్వం వేరు, జీవన విధానం వేరు అనేది కాదనమాట. జీవన విధానంలో ఇది ఒక పార్ట్గా చేసుకున్నప్పుడు, జీవన విధానంలోనే బుద్ధత్వపు స్థితిని మనం అనుభవించినప్పుడు అప్పుడు మన జీవితం చాలా ఎత్తుకి, చాలా ఉన్నత స్థితికి వెళ్తుందన్నమాట. ఆ జ్ఞానంతో జీవిస్తే, దాన్ని బుద్ధత్వ స్థితిని మన జీవితాల్లోకి ఇంక్లూడ్ చేసుకుంటే, ఎవరి రంగంలో అయినా సరే వారి వారి రంగాల్లో వాళ్ళు ఎంతో ఉన్నత స్థితికి సాధిస్తారు. అంటే ఉన్నత స్థితిని సాధించడము అంటే భౌతికంగా సాధించడం అని కాదు, సమాజానికి, భూమాతకి, విశ్వానికి ఎంతో సహకరిస్తూ ఉంటారు. వాళ్ళు సేవాభావంతో ఉంటారు. మానవాళి దుఃఖానికి నుండి దూరమై సత్యానికి దగ్గరవుతూ వస్తూ ఉంటుంది. ఏది? ఈ స్థితి పొందినటువంటి మానవుడు దుఃఖానికి దూరం అవుతాడు, సత్యానికి దగ్గరగా వస్తూ ఉంటాడు.
అయితే బుద్ధత్వం అంటే ఎలా సిద్ధిస్తుంది అంటే, బుద్ధత్వాన్ని సిద్ధింపజేసుకునేందుకు అరిషడ్ వర్గాలు అంటే కామం, క్రోధం, లోభం, మోహం, అసూయ, ద్వేషం ఇలాంటివన్నీ కూడా మనలోంచి కొంచెం కొంచెంగా తప్పుకుంటూ వెళ్ళిపోవాలి. అభద్రతా భావన అది ఎలా సిద్ధిస్తుందో మీకు అందరికీ తెలుసు. మెడిటేషన్ ద్వారా, సాధన
ద్వారా మాత్రమే సిద్ధింప చేసుకోగలుగుతాం. ఈ అరిషడ్వర్గాల్ని జయించినటువంటి వాడిని బుద్ధుడు అంటారు. అంటే ఆ స్థితిలో, బుద్ధత్వ స్థితిలో ఉంటాడు అని అర్థం అన్నమాట. ఈ బుద్ధత్వ స్థితిని సాధించాలి మనం. అలాగే బుద్ధుడైన వాడు తన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుని, అంటే సత్యాన్ని కనుక్కుని ఆ బుద్ధత్వ స్థితిలో కొనసాగేవాడు అని అర్థం.
తన ప్రశ్నలు తనకి సమాధానాలు, సత్యాలు తెలుసుకున్న రోజుని తనని తను తెలుసుకుంటాడు కదా. తనని తను దుఃఖాన్ని నుంచి పోగొట్టుకునేవాడే బుద్ధుడు కానీ పక్క వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టేవాడు బుద్ధుడు కాదు. పక్కవాడు దుఃఖాన్ని బుద్ధుడు పోగొట్టడు. ఎలా పోగొట్టుకోవాలో చెప్తాడు, ఏం చేస్తే నీ దుఃఖం పోతుందో చెప్తాడు. అంతేగాని బుద్ధుడు నీ దుఃఖాన్ని అయితే పోగొట్టడు. ఒక బుద్ధుడైన వాడు నీ దుఃఖాన్ని పోగొట్టలేడు. వాడు నీకు చెప్తాడు ఎలా పోగొట్టుకోవాలో నీ దుఃఖాన్ని నువ్వు. నేను ఈ బుద్ధత్వ స్థితిని పొందాను, నేను ఈ స్థితిలో ఉన్నప్పుడు నేను ఎంతో బాగున్నాను, నా మూలాన్ని సమాజం కూడా ఎంతో బాగుంది, భూమి బాగుంది, విశ్వం బాగుంది, నువ్వు ఈ స్థితికి రా. ఈ స్థితిని పొందటానికి ఎలాంటి సాధన చేయాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అనేది బుద్ధత్వాన్ని స్వీకరించినటువంటి, అది గౌతమ బుద్ధుడైనా లేక ఏ బుద్ధుడైనా, మన మైత్రేయ బుద్ధుడైనటువంటి పత్రిజీ గారైనా, ఎవరైనా గురువులు చెప్పేటటువంటిది వాళ్ళు పొందినటువంటి సిద్ధిని మనని కూడా పొందమని, సాధన చేయమని చెప్తారు. ఈ బుద్ధత్వ స్థితిని పొందమని. అంతేగాని నేను పొందాను కాబట్టి, నేను బుద్ధుడిని అయ్యాను కాబట్టి నీ దుఃఖాన్ని నేను తీసేస్తాను అని ఆయన చెప్పలేదు. ఆయనే కాదు, ఏ గురువు చెప్పరు. ఎందుకు? ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి.
ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్.
మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి. మీరే దేవుళ్ళు.
ఈ నోబుల్ ట్రూత్ని పదే పదే చెప్పి చెప్పి మనందరి చేత ఆచరింపజేసిన మహానుభావుడైన పత్రిజీ గారికి మనం కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి.
దుఃఖాన్ని అతను తీసేయలేదు, తీసివేయలేడు కూడా. ఏ బుద్ధుడు ఎవరి దుఃఖాన్ని తీసేయలేడు. వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు 10 మందిని ఆ మార్గంలో నడవమని ప్రబోధిస్తారు. తను అన్వేషించిన మార్గాన్ని ఇతరులకి చెప్పగలుగుతారు, చెప్తారు. వాళ్ళ చేత వాళ్ళ ఆచరణలోకి వచ్చేంత వరకు వాళ్ళ వెనకాతల పడి ఇలా చెయ్యి బాగుంటుంది, ఇది మంచిది అని చెప్తూనే ఉంటారు. వాళ్ళ ఆచరణ మాత్రం మనదే, అనుభవం కూడా మనదే. ఆ ఆచరణలో చేసిన తర్వాత వచ్చేటటువంటి అనుభవం కూడా మనదే. అదే మనకి పత్రి గారు నేర్పిందైనా, పరమహంస గారు నేర్పిందైనా, వేరే గురువులు మహావతార్ బాబాజీ గారు చెప్పిందని, ఏ గురువు చెప్పినా, ఎక్కడి నుంచి చెప్పినా, ఎలా చెప్పినా కూడా ఈ బుద్ధత్వపు లక్షణాలని నేర్చుకోమనే చెప్తున్నారు.
ఇదేనండి బుద్ధత్వ సాధన పద్ధతి. బుద్ధత్వాన్ని పొందే పద్ధతి కూడా ఇదే. ఇది ఈ సాధనలో ఏకాగ్రత కుదరడానికి బుద్ధుల వారు ఒక చక్కటి మార్గాన్ని మనకు ఉపదేశించారు. ఆ మార్గమే బోధి నడకలు అనే పుస్తకంలో పేర్కొన్నటువంటి మార్గం అన్నమాట. దాన్ని చారిక అంటారు. అది రేపొద్దున్న మీకు వీడియోగా నేను ఇస్తాను. ధ్యానంలోనే ఉందాం, ధ్యానులుగానే ఉందాం.
Thank you very much.